రోజు 50 మంది తోలుతారు ఇంటి మీదకి.
ఆ?
రోజు 50 మందిని.
ఎందుకు?
ఎందుకంటే ఆడికెళ్ళి నా లాండే ఆ లాండ్ కాడికి తీసుకొని నాకు 700 గజాలు ఉంది, 600 గజాలు ఉంది, ఆడికెళ్ళి నాదే అని చెప్పి మొత్తం వాళ్ళకు అందులో కురుపులు పెడితే గడుకోరు వస్తారు మా ఇంటికాడికి.
ఆ, ఆ, ఆ,
నేను గేటు తాళం వేస్తా, గేటు తాళం వేస్తే కూడా వచ్చి గుద్ది చేసి లోపలికి మళ్ళీ వచ్చి లోపలంతా అడుగుతారు. అడిగి ఇట్లా కిసి కెమెరాలు ఉన్నాయి మా ఇంట్లో, ఉంటే కూడా ఫోటో పెడతారు, ఫోటో తీసుకొని పోతారు.
ఆ, ఆ.
ఎవడో పంపించిన మాది మన అదే గచ్చిబౌలి పక్కల టెలికాం నగర్ కాలనీ, చిన్న కాలనీ చూడు, మన పోలీస్ కమిషన్ ఆఫీస్ అపోజిట్ ఉంటుంది చిన్న.
ఏ ఊరు అది మీది? ఆ, ఆ, ఆ. మరి కమిషనర్ పక్కకే ఆఫీస్ ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పలే మరి నువ్వు?
ఎన్ని మళ్ళీ చెప్పినా కేసు కూడా పెట్టినా.
ఏమన్నారు మరి?
ఏమనిలే అమ్మ రానిపో, వస్తే వచ్చింది నీ ఇల్లు నీకు అవుతుంది, కానీ దయచేసి నువ్వు ఇప్పుడు మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, కేసీఆర్ కూడా వేసినావు అప్పుడు కూడా, అప్పుడు రాలే 58 జీవోలో కానీ హైకోర్టులో కూడా వేసినావు కానీ ఈ 2 రోజులు చూడు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డిది వచ్చింది కదా ప్రభుత్వం, మళ్ళీ వస్తే నీ ఇల్లు నీకు అవుతుంది, పట్టు వస్తుందిలే అని అంటారు.
ఆ, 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 ఆ.
దాని కొరకు తిరుగుతున్నా సార్, నాకు పైసలు రాలే.
వచ్చిందా పట్ట మరి? ఏడాది అవుతుంది కదా.
అవుతుంది పెట్టినా నేను కూడా ఏడాదికి ఎందుకైనా లోపలనే పెట్టాను, ఇది వచ్చినప్పుడే పెట్టినా, రాలే నాకు.
ఆ, ఆ. ఎన్నిసార్లు వచ్చినావు ఇక్కడికి?
వీడికి అయింది 4, 6 సార్లు 7 సార్లు అయింది
6 సార్లు 7 సార్లు వచ్చినా పని కాలే మరి?
కాలే.
ఏమంటారు మరి లోపల?
అది రాలే, వచ్చినప్పుడు వస్తాయి ఆన్లైన్లో ఉంది నీది అయ్యింది కానీ నువ్వేం మళ్ళీ పెట్టకు అవుతుంది అన్నారు.
ఆ, ఆ,
ఈ నెల అవుతుంది ఇంకోటి చేస్తారు సార్ అని మళ్ళీ వచ్చిన.
ఆ,
మరి మా ఇంటికి రాలే అంటే మీ ఇంటికి తర్వాత వస్తారు పో, చేర్లింగంపల్లి ఇవాళ స్టార్ట్ అయింది వస్తారు తర్వాత అంటారు.
ఆ, ఆ.
మరి ఈ నెల వరకు ఏం చేయాలి సార్ అంటే ఈ నెల వరకు వస్తుంది పో, పక్క వస్తుంది అంటారు.
శేర్లింగంపల్లి ఎమ్మెల్యేని కలిసినా మరి నాకు ఇట్లా ఏమన్నాడు?
కలిసిన ఏ గాంధీ మేళ కాడికి ఓ ఎప్పుడు మన తెలంగాణ కేసీఆర్ గవర్నమెంట్ కాడికి పోయినా సారు, ఫోన్లే వాళ్ళు కొట్టుకొని వచ్చిన.
ఆ, ఆ, ఆ,
నాకు అట్లా కాలు యాక్సిడెంట్ అయ్యి నాకు నడవ రాకుండా అయితే కూడా కింద వేసి ఫోన్ వాళ్ళు కొట్టుకున్న 10,000 ఫోన్ కూడా ఏం చెప్తుండే అప్పుడు నాకు ఆయన తిరిగి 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 ఇవాళ రాపో రేపు రాపో ఇవాళ రా నువ్వు ఇవాళ రా హైకోర్టులో వేసినావు, నీ ఇల్లు వచ్చింది నీకు ఇస్తా కానీ ఆగు పట్టా ఒకటే కదా అయ్యేదే అవుతుందమ్మా రెగ్యులర్ చేస్తామని చెప్పి అప్పుడు తిప్పిండు.
ఆ, ఆ. ఎందుకు ఫోన్ ఎందుకు వాళ్ళకి కొట్టినావు? ఆ, ఆ, ఆ,
58 జీవాల పెట్టినవాడు పెట్టినా ఎన్నిసార్లు అంటే 3 సార్లు నేను సూర్యాన్ని చూపించిన పేపర్లు కూడా, కలెక్టర్ కాడికి కూడా పోయినా.
ఆ, ఆ,
అయితే మళ్ళీ ఏమైంది, మళ్ళీ మన ప్రభుత్వం మారింది కదా, మారినాక ఏమంటుండు ఇప్పుడు లేదు కేసీఆర్ పోయింది, నువ్వు 58 జీవో పెట్టింది నడవది, నువ్వు ఇప్పుడు ఏం చేయాలి కదా ఎల్ఆర్ఎస్ కట్టాలి, ఎల్ఆర్ఎస్ కడితే నీ ప్లాట్ అదవుతుంది, లేకుంటే నేను అట్లే వాళ్ళు వచ్చి బెదిరిస్తారని మాట్లాడతాను.
ఆ, ఆ.
అంటే 100 గదాలు 120 గదాలు ఫ్రీ ఇస్తుంది సారు, 100 గదాలకి ఏం వెళ్తారు, నాకు భర్త లేడు, నేను ఆడి మనిషిని, నాకు ఓటుతో సంబంధం లేదు, ఎల్ఆర్ఎస్ కట్టండి, నాకు కాళ్ళు లేవు, నేను కట్టసారన్న.
మరి నీకు ఓటేసిన సార్, ఓటేసినందుకు నాకు పని చేసి పెట్టావు అని అంటే. ఆ,
అదే మా పక్కన ఉన్నాడు ఆంధ్ర 400 గదాలు ఆయనకి ఇచ్చిండు, అంత కట్టుకొని కంపౌండ్ కట్టి కిరాయికి ఇచ్చిండు అటుకేశరావు అని.
ఆ, వాళ్ళకే బాగుంది. ఆ, ఆ,
నాకు ఇవ్వలేదు, నా ఇల్లు కట్టుకున్నా ఉన్న ఆడి మనిషి నాకు ఇస్తలేరు పట్ట. ఎమ్మెల్యే కాడికి పోయి పోయి మస్తు అయ్యి సారు, చెట్టు కింద ఉండి ఎలా మంగళవారం పూట కానీ నాకు 4 పిల్లలు కానీ ఇట్లా నాశనం కావాలి సార్ అబద్ధం ఆడితే.
ఆ.
నేను ఇసుకిచ్చుకున్నాక ఎల్ఆర్ఎస్ కట్టమన్నాక ఇసుకిచ్చిన, నీకు హైకోర్టు పేపర్లు ఉన్నాయి కానీ నీకు ఇల్లు ఎందుకని మళ్ళీ అడిగిండు గాంధీ ఎమ్మెల్యే.
ఎవరు? గాంధీ ఎమ్మెల్యే. గాంధీ ఎమ్మెల్యే మంచిగా చేస్తానే కాంగ్రెస్లో పోయిండు కదా వీళ్ళని.
ఓ సారు నీకు దండం పెడతా కానీ సారు, ఏమో ఎవరికో ఆంధ్రోళ్ళకి చేస్తాడు, నువ్వేమన్నా సరే చేస్తలేడు.
చేస్తలేడా? తెలంగాణలో చేస్తలేడా?
మరి అదే ఆంధ్ర అయినాక మా ఇంటి పక్కన 500 గజాలు కబ్జా చేస్తే కట్టిండు.
ఎందుకు?
ఈ మున్సిపాలిటీలు వచ్చి బోర్డు పెట్టి కూలగొట్టి పోతే కూడా మళ్ళీ వచ్చి కట్టుకొని మంచిగా 4 రూములు కట్టి క్యాంటీన్కి ఇచ్చిండు.
కబ్జా అది కూడా
ఇప్పుడు అటుకేశ్వరరావు అని నా గింత అంత మూల గింత ఇల్లు కట్టుకుంటే మా ఇల్లు కాడికి వచ్చేసి మాకు లేదు, ఎల్ఆర్ఎస్ కట్టాలంట.
మనకు లేదు, మనకు లేదు. ఎట్లా మరి?
120 గజాలు ప్రీస్తుంది కదా సారు, 80 గజాలు 90 గజాలు ఉన్నది, ఎక్కువ లేదు.
వీళ్ళేమో ఓట్లేసి
హైకోర్టు నువ్వు హైకోర్టు పేపర్లలో చూడు.
ఓట్లు వేసి నువ్వు కావాలా మరి?
నేను నా ఇంట్లో 5 మంది వేసినాం, నా పిల్లలు అందరూ పెద్దవాళ్ళు అయ్యిండ్రు, నా కొడుకులు నా బిడ్డలు అందరం వేసినాం.
5 మంది ఎత్తా మరి చెప్పలే, 5 కొట్టు నువ్వు. చెప్పలే మరి ఓటు వేసిన సార్ గెలిపించిన మరి గెలిపించినందుకు ఇదేనా అంటున్నాడా?
ఓడితో సంబంధం లేదు. ఇంకా చూడు హైకోర్టు ఎప్పుడు ఇచ్చింది వాటరు, ఓడుతాం కదా.
ఓటుతో సంబంధం లేదట అన్న. మరి మళ్ళీ రాడా ఓట్లకు?
ఏ మళ్ళీ వచ్చినప్పుడు తోలు అది. ఇప్పుడైతే గెలిచిండు కదా. ఇంకో ఎప్పుడు పెట్టినా చూడు ప్రజాపాలన, ఇది కూడా చూడు, ఇది రాకముందు ఇది ఫస్టే పెట్టినా.
ఎప్పుడు పెట్టినావు ఇది?
నాకు ఇట్లా ఇంటికి అటాచర్ పెడుతున్నా, నా ఇల్లు పొట్ట కావాలి, నా ఇల్లు నాకు చేయరని పెట్టినా. ప్రజాపాలన స్టార్ట్ కాకముందు పెట్టినా, కాకముందు పెట్టినా, స్టార్ట్ అయినా కూడా ఇప్పటిది పెట్టినా.
స్టార్ట్ అయినప్పుడు పెట్టినావు. మరి సంవత్సరం అవుతుంది కదా మరి ఇంకా కాలే మరి.
మరి ఇదన్నా అయ్యాలి కదా సార్, పట్టా ఇస్తేనే అయిపోతుంది కదా.
అవును,
నాకు టార్చర్ పెట్టరు కదా.
అంతే.
ఇంత టార్చర్ పెట్టుడు ఎందుకు మిమ్మల్ని?
ఎవడో ఇంటి పక్కలోడు ఉండడు ఒకడు జయరెడ్డి అని.
మరి కనీసం ఎమ్మెల్యే అయినా పట్టించుకోవాలి కదా.
ఆ బాధకు నేను తిరుగుతున్నా, ఆ బాధకు నేను తిరుగుతున్నా.